Hi అండి, ఆ, అందరికీ thank you వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవడానికి one of the main reasons Mouli. ఆ, మౌలి మౌలి వల్లే ఫస్ట్ డే, సెకండ్ డే మెయిన్గా మన pre paid premieres first day full housefuls అయ్యాయి. తర్వాత కంటెంట్ వల్ల వర్కౌట్ అయింది. కానీ మౌలి తీసుకొచ్చాడు థియేటర్కి జనాలందరినీ. Thank you Mouli. నువ్వు ఈ సినిమా ఈ సినిమాతో స్టార్ అంటున్నారు కానీ నువ్వు సినిమాకి ముందే star. Thanks for that. Yeah, and first నుంచి ఈ సినిమా నేను రాసినప్పుడు ఒక చిన్న వెబ్ సిరీస్ కింద అనుకున్నాను, టూ ఎపిసోడ్స్. తర్వాత లేదు సినిమా కింద రాద్దామని వెబ్ ఫిల్మ్ కింద అనుకుని రాశాను. మౌలి నమ్మాడు ఫస్ట్. మౌలి థియేటర్ చేద్దామన్నాడు. తర్వాత నితిన్ అన్న, సాయన్న, ఆదిత్య వీళ్ళు ముగ్గురు నమ్మారు. ఈ ఫస్ట్ నుంచి మై మేము ఈ- ఈ మొత్తం వన్ ఇయర్ జర్నీలో మేము ఆ, మధ్య మధ్యలో భయపడ్డాము, ఆ, ఎలాగవుతుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నీ ఉండే. ముగ్గురే ముగ్గురికి ఫుల్ నమ్మకం ఉండింది. అది నితిన్ అన్నకి, సుహృత్కి, కిషోర్కి, creative team. Thank you so much for all the belief. Thank you అండి. ఆ, సాయన్న ఎప్పుడు ఏం అడిగినా, మేము సింగర్స్ అడిగినా లేకపోతే ఎక్స్ట్రా ఏం ఏం అడిగినా ఆయన ఎప్పుడూ నో చెప్పలేదు. ఈవెన్ థియేటర్ చేద్దాము అన్నా సరే, దో థియేటర్స్ ఈ మ- ఈ మధ్యన చిన్న సినిమాలకు వర్కౌట్ అవ్వకపోయినా he was the first person who encouraged us. Aditya, thank you Aditya, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. ఆ, తను ఇప్పుడు ఆదిత్య కానీ, మౌలి కానీ, నితిన్ అన్న కానీ, వీళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా, చిన్న డౌట్ ఉన్నా సరే వానికే తెలుసు వాని సినిమా అని వదిలేశారు. సో ఈ సినిమా ఇంత వర్కౌట్ అవడానికి one of the main reasons వీళ్ళు. Thank you so much. ఇంకా ఎడిటర్ దగ్గరికి వస్తే శ్రీధర్, ఆ, ఈ సినిమా బోర్ కొట్టట్లేదు అంటున్నారు ఎక్కడ. తను తను చాలా చాలా క్రిస్ప్గా చేశాడు. క్రిస్ప్ అంటే సీన్లు తీసేయటం కాదు, సీన్ని బెటర్ చేశాడు. So thank you, thank you Sridhar. Yeah, next Sinjith, thank you Sinjith. Six songs ఇచ్చావు, అన్ని సాంగ్స్ మంచి వర్కౌట్ అయినాయి. ఆ, సినిమాకి బాగా హెల్ప్, బాగా ప్లస్ అయింది. ఆ, సినిమాకి మౌలి హీరో అయితే మెయిన్ హీరో సింజిత్ అంటున్నారు అందరూ. అది he's an unsung hero for sure. Thank you, thank you Sinjith. ఎలాగో హీరో గురించి మాట్లాడుతారు కాబట్టి second hero Jayakrishna. Thank you thank you Jayakrishna, చాలా బాగా చేసావు acting. Next Shivani, thank you Shivani, చాలా మంచిగా యాక్టింగ్ చేసావు, చాలా ప్రొఫెషనల్గా ఉండే, చాలా సపోర్ట్ ఇచ్చావు. Thank you, thank you so much. Next Surya. Surya మా కో డైరెక్టర్ అన్న, శ్రీనివాస్ అన్న, ఆ, Nikhil, thank you so much. మీ ముగ్గురు అసిస్టెంట్ అసిస్టెంట్ డైరెక్టర్స్లా వర్క్ చేశారు, ఇంక్లూడింగ్ సూర్య కానీ, మౌలి కానీ, శ్రీనివాస్ అన్న కానీ, మిర్చి నిఖిల్. Thank you, thank you so much. Next art director Divya, thank you Divya. And art art assistants ముగ్గురు ఉన్నారు, శివ, ఫణి, కౌస్తుబ్, వీళ్ళు చాలా కష్టపడ్డారు. Thank you so much మీ ముగ్గురికి.
Next costume department Sridevi and Sindhu. మా అవినాష్ ఏడి కూడా వీళ్ళతో పాటు చాలా కష్టపడ్డారు, వీళ్ళు ముగ్గురు చాలా కష్టపడ్డారు. Thank you, thank you అండి. ఈ film two point four five క్రోర్స్లో finish చేయడానికి one of the main reasons వీళ్ళందరూ, ప్లస్ మా ప్రొడక్షన్ టీమ్ కిరణ్ అన్న, బిట్ అన్న, వినోద్ అన్న, thank you so much. ఎప్పుడు ఏం అడిగినా సరే మేము ముగ్గురు లేదు మనకున్న బడ్జెట్లోనే ఎంత బడ్జెట్ బెటర్ చేద్దామనే దాంట్లోనే ఉన్నారు, కానీ ఎప్పుడు నో చెప్పలేదు నాకు. Thank you, thank you so much for all the support. ఇంకా అందరు అయిపోయారా? ఫస్ట్ సో ఆదిత్య, ఆదిత్య యూకేలో ఉన్నాడు, but yeah we really miss you a lot Aditya. నువ్వు ఇక్కడ అక్కడ ఫుల్ కష్టపడుతున్నావు. మేము ఇక్కడ ఫుటేజ్, నేను ఫుటేజ్ కొంచెం తక్కువ తీసినా సరే ఎప్పుడు కంగారు పడలేదు. ఎప్పుడు మారుతాను నీకు అర్థమవుతలేదు, పెద్ద సినిమా తీస్తున్నావా నువ్వు అని అనేవాడు తప్పితే ఎప్పుడు రెస్ట్ చేయలేదు నన్ను. నాకేం కావాలో అన్నీ ప్రతిదీ ఇచ్చేవాడు. అందుకే ఈ సినిమాలో ఒక బెంచ్ ఒక ఒక బెంచ్ కావాలన్న దాని కొంచెం డిస్కషన్ అయింది. అబ్బి ఆదిత్య లాస్ట్ మినిట్లో వచ్చి తీసుకోబెట్ట బెంచ్ తీసుకో అని చెప్పి ఒక బెంచ్ ఇచ్చాడు. దానికి మీద డొనేటెడ్ బై ఆదిత్య హాసన్ అని వేసాను. ఎవరు నోటీస్ చేయలే, ప్లీజ్ నోటీస్ చేయండి అది please, thank you. Pre climax nighty, అదే నైటీ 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 సీక్వెన్స్, చెడ్డి యువకుడు నైటీ సీక్వెన్స్, అక్కడ జయకృష్ణ కూర్చున్న బెంచ్ మీద డొనేటెడ్ బై ఆదిత్య హాసన్ అని ఉంటుంది. So thank you Aditya. And last but not least Bunny Vas గారు, వంశీ గారు, thank you so much అండి. Thank you so much. మీరు మీ స్ట్రాటజీ చాలా వర్కౌట్ అయింది, మమ్మల్ని చాలా పుష్ చేశారు. మొన్న కూడా మండే రోజు కలెక్షన్స్ వచ్చినప్పుడు వాసు గారు ఎంత మంచి వాళ్ళు అంటే, నేను వెళ్ళిపోతుంటే కూర్చో అమ్మా నీకు లెక్కలు తెలియాలి, నువ్వు డైరెక్టర్వి అని చెప్పి నా ముందు ఆల్మోస్ట్ అంతా he's very transparent. Thank you so much అండి. మీరు మమ్మల్ని ఎంత పుష్ చేస్తున్నా అంటే, నేను ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి నిద్ర లేక సార్ ఇంకా అయితలేదు సార్ నాకంటే, నువ్వు టూ రెండు వారాలు నిద్రపోవద్దు మాడతాను, నువ్వు తిండి మాని నిద్ర మాని, గీత గోవిందంకి మేము ఎంత కష్టపడ్డాం, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నిద్రపోతావా అని చెప్పి. Sir thank you so much sir, you're very passionate. నేను మౌలి అనుకున్నాం ఆ రోజు, అరే ఏంటి మనం ఏంటి ఇలాగున్నామో, సార్ ఏమో టూ వీక్స్ అంటున్నారంటే చాలా. So sir thank you so much, మేము చాలా నేర్చుకున్నాం సార్ యాక్చువల్ నేను మౌలి ఆ రోజు ఇంటికి వెళ్ళి చాలాసేపు మాట్లాడాము. అండ్ వంశీ గారు, పొద్దున్న వంశీ గారి నుంచి కాల్ వస్తుంది నాకు మౌలికి, ఈరోజు ఏంటి ఏం చేస్తున్నాం, ఎన్ని వీడియోస్ దింపుతున్నాం మనం, మనకి ఏం ప్రోమో ఏం ప్రోమోస్ కావాలి. He was so passionate, he was so అంటే ఎట్లా అంటే ఎలా ప్రమోట్ చేద్దాం, ఏం చేద్దాం, థియేటర్ మనము అన్ని ప్లాన్స్ అంతా సర్వే. Thank you so much sir, thank you, thank you so much. Yeah అందరూ అయిపోయారు.
Yeah, మా యాక్టర్స్ ఇద్దరు, పద్మిని ఇంకా కిషోర్, I mean Hari, thank you so much మీ ఇద్దరు. ఆ, ఈ అబ్బాయి హరి చాలా మంచి యాక్టర్ అండి. మొత్తం సినిమాలో అందరికీ రీటేక్లు చెప్పాను, కానీ ఒక్క అబ్బాయి as it is role, single take actor. అబ్బాయి చాలా బాగా చేశాడు. Yeah, thank you Hari, thank you అందరికీ, thank you.
Thank you Sai గారు, thank you so much.
మీకు కూడా thank you అండి, మీరు first వచ్చారు, మళ్ళీ సక్సెస్ మీట్కి వచ్చారు.
Thank you
Thank you so much.
thank you thank you so much. And ఇలాంటి సినిమాలు మీరు మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.